ఏంటి రైల్వే స్టేషన్ చూపిస్తుంది, ఎక్కడికి వెళ్తుందా అనుకుంటున్నారా? ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసింటే అర్థమైపోయి ఉంటుంది నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేసి. హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? ఫైనలీ నేనైతే మా పుట్టింటికి వచ్చేసాను. అదే అండి మా అమ్మ వాళ్ళ ఇంటికి. అండ్ సిక్స్ మంత్స్ అవుతుందన్నమాట నేను రాక. అంటే రాకూడదని కాదు, ఎప్పుడు రావాలనుకున్నా అది ఏదో ఒక రీజన్తో పోస్ట్పోన్ అవుతూనే ఉంది. సో మా అమ్మ నా కోసం ఏం స్పెషల్ చేశారో, అండ్ ఆబ్వియస్లీ ఖచ్చితంగా చేస్తారు కదా, ఏమేం చేశారు అనేది నేను వీడియో చూపిస్తాను. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. That's it. నా కోసం అయితే అమ్మ ఇలాగ పెసర లడ్డు చేశారు. ఇదైతే చాలా బాగుంటుందండి. ఉత్త గీ వేసి పెసలతో చేస్తారు. అమ్మ చాలా చాలా బాగా చేశారు. అండ్ కజ్జికాయలు, ఇవి కొబ్బరి కజ్జికాయలు. నేను ఎప్పుడన్నా అమ్మ వచ్చినప్పుడు ఇవి తీసుకొని వస్తుంటారని చూపిస్తాను కదా, ఇవి కూడా మోస్ట్ ఫేవరెట్. అండ్ రాగి లడ్డు, ఇది హెల్దీ అనేసి చేశారనమాట, అది కూడా చాలా బాగుంది. అండ్ ఇదేంటి ఇది కూడా చూపిస్తుంది అనుకుంటున్నారా? అమ్మ తీసుకున్నారు. సో మీకు యూజ్ అవుతుంది అనేసి నేను ఇలాగ వీడియో తీసి పెడుతున్నానండి. ఇది వచ్చేసి పోపు డబ్బా. నార్మల్గా కాకుండా ఇది ట్వెల్వ్ వస్తాయండి. దీంట్లో హ్యాపీగా పెట్టుకోవచ్చు. అండ్ చాలా పెద్దగా ఉంది. కారము, మసాలా అండ్ గరం మసాలా అవి అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. మధ్యలో కూడా చూసారా ఇంత పెద్దగా ఉంది కదా, అది పార్టీషన్ లాగా ఉంది. ఆ మధ్యలో ప్లాస్టిక్ది కూడా ఓపెన్ చేసి మీరు ఏమైనా పెట్టుకోవచ్చు. అండ్ ప్రతి దానికి స్పూన్స్ ఇలాగ మూత వచ్చాయి. ఇది చూపిస్తున్నాను కదా, ఇలాగ ప్లాస్టిక్ది ఓపెన్ చేసి మీరు పెట్టుకున్నారనుకోండి, ఎక్కువ యూజ్ చేసేవి ఏమైనా ఆవాలు అట్లా ఏమైనా ఉంటాయి కదా, ఎక్కువ కావాలి అనుకున్నవి ఆ మధ్యలో అలా కూడా పెట్టుకోవచ్చు. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు ఇది కావాలంటే స్క్రీన్ షాట్ తీ తీసుకొని పెట్టుకోండి. ఇది అమెజాన్లో కూడా ఉంటుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel J C Roopa vlogs. Okay, bye.